ఏంటి ఇవాళ పులిహోర కావాలా, పాయసం కావాలా, రేపు దద్దోజనం చేయాలా, చక్కెర పొంగలి చేయాలా, చాలా బాగుంది మీ కోరికల లిస్టు అని వంటగదిలో నుండి మా ఆవిడ అరుపులు విని నవ్వుకున్నాను. ప్రతిరోజు నా పేరు చెప్పి, అత్తా ఇవాళ మీ అబ్బాయి గారు ఇది చేయమంటున్నారు, రేపు అది చేయాలంటున్నారు అని రోజుకొక రకం పిండి వంట చేసి ఆవిడతో ఆప్యాయంగా తినిపించేది నా శ్రీమతి. మొదటి రోజు ఆవిడ చాలా సిగ్గుపడి సరిగ్గా తినకపోతే నా శ్రీమతి బలవంతంగా ఆవిడతో తినిపించింది. అత్తా, నువ్వు పక్కన నిలబడితే చాలు, నాకు చాలా ధైర్యంగా ఉంటుంది, ఏ పనైనా చేసేయగలను అని అంటే ఆవిడ, ఇప్పుడు నేను నిలబడటం తప్పితే ఏం చేస్తున్నానే అంటూ సిగ్గుపడింది. మీ అబ్బాయి గురకతో నాకు అస్సలు నిద్ర పట్టడం లేదు బాబు అని ప్రతి రాత్రి ఆవిడతో పక్క గదిలో పడుకొని పాత విషయాలు అన్నీ గుర్తు తెచ్చి ఆవిడను సంతోషంలో తేలేటట్టు చేసేది. వేళకు తిన్న తిండి కంటే ఈ నెల రోజులలో నా శ్రీమతి చూపెట్టిన ఆప్యాయతకు, అనురాగానికి ఆ ముసలావిడ ఆరోగ్యం చాలా చాలా మెరుగైంది. ఆవిడే స్వయంగా నా శ్రీమతితో, మా అబ్బాయిని ఇక రమ్మనవే, ఇంటికి వెళతాను అని చెప్పింది. నా శ్రీమతి ఒప్పుకోకుండా ఇంకో రెండు వారాలైనా కనీసం ఉండాలని బలవంతం చేసింది. అప్పుడు ఆవిడ చెమర్చిన కళ్ళతో, ఓసై, దేవుడు నీకు ఎంత మంచి మనసుని ఇచ్చాడే, ఇక్కడకు వచ్చిన తర్వాత గాని నాకు అర్థం కాలేదు నువ్వు నాకు సాయం చేయటానికే తీసుకొచ్చావని. నడువు నొప్పి వంకతో నన్ను తీసుకువచ్చి మొత్తం పనంతా నువ్వే చేసుకున్నావు. మీ ఆయన పేరు చెప్పి రకరకాల వంటకమైన వంటలు చేసి నాతో తినిపించావు. మీ ఆయన గురక పెడతాడు అని అబద్ధం చెప్పి రాత్రులు నా పక్కనే పడుకొని తీయటి పాత జ్ఞాపకాలను గుర్తు చేసి నాలో తిరిగి ఉత్సాహాన్ని నింపావు. కొన ఊపిరితో ఉన్న నాకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించావు. వచ్చే జన్మలోనైనా నీ రుణం తీర్చుకునే భాగ్యం ఆ దేవుడు నాకు కలిగించాలని ప్రార్థిస్తున్నాను అని చేతులు రెండూ జోడించింది. తప్పు అత్త, నీలాంటి వారు నాకు దండం పెట్టకూడదు, ఆశీర్వదిస్తే చాలు అని ఆప్యాయంగా కౌగిలించుకుంది నా శ్రీమతి. పది కాలాల పాటు మీ కుటుంబం మొత్తం చల్లగా ఉండాలి. మీరు చల్లగా ఉంటే పది కుటుంబాలను మీరు చల్లగా ఉండేట్లు చేయగలరు అని ఆప్యాయంగా ఆవిడ మమ్మల్ని దీవించింది. ఈ దృశ్యం చూస్తున్న నాకు కూడా కళ్ళు చెమర్చాయి. మా ఆవిడ ఫోన్ చేసి వాళ్ళ అబ్బాయిని పిలిపించింది. తల్లిలోని ఉత్సాహం, ఆనందం చూసి అతను ఆశ్చర్యపోయాడు. కుశల ప్రశ్నలు అయిన తర్వాత వాళ్ళ అత్తయ్యను వంటగదిలోకి పని మీద పంపి నా శ్రీమతి ఆ అబ్బాయితో, నిన్ను ఎంత ముద్దు మురిపెంగా మీ అమ్మ పెంచిందో నాకు తెలుసు. ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆవిడకు పెన్షన్ కూడా వస్తుంది. అటువంటప్పుడు మీ అమ్మను నువ్వెంత బాగా చూసుకోవాలి. మనిషి బ్రతికి ఉన్నప్పుడే చేయగలిగింది చేయాలి. మనిషి బ్రతికి ఉన్నప్పుడు పట్టించుకోకుండా తర్వాత వాళ్లకు గుడి కట్టినా ప్రయోజనం లేదు. నీ చదువు నీకు సంస్కారం నేర్పలేదా? ఇంకోసారి మీ అమ్మని బాధ పెట్టావని నాకు తెలిస్తే నేను ఊరుకోను. ఈ వయసు వాళ్లకు ప్రేమ అభిమానాలు పుష్కలంగా కావాలి. ఇకనైనా ఆవిడను జాగ్రత్తగా చూసుకో అని మెత్తగా చివాట్లు వేసింది. అమ్మకు నా భార్యకు తేడాలు వచ్చి ఇలా జరిగింది. ఇంకోసారి ఇలాంటి పొరపాటు జరగనీయను అని సిగ్గుతో తలదించుకున్నాడు అతను. మంచి పని చేశామన్న తృప్తి మా ఇద్దరికీ కలిగింది.